ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు. దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఒక దైవ సేవకుడు చీకటిగా మురికివాడ వాసన కొడుతున్న చిన్న గుడిసెలోనికి తొంగి చూశాడు. ఎవరు బాబు అంది అంటూ ఒక నీరసమైన స్వరం వినపడింది. అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో బాధలతో శుష్కించిపోయిన ఒక ముసలి ఆకారం కనిపించింది. నల్లగా ముడతలు పడిపోయిన ముఖంలో జాలిగా బేలగా ప్రశాంతంగా చూసే కళ్ళు. ఆ కుక్కి మంచం మీద పడి ఉన్న ఒక ముసలవ్వ. ఫిబ్రవరి నెల చలి వణికించేస్తున్న ఆ గుడిసెలో చలి కాసుకునేందుకు కుంపటి లేదు. ఆమెకు తినడానికి తిండి లేదు. ఆమెకు ఉన్న వల్ల రెండే రెండు, కీళ్ళవాతం, దేవునిపై విశ్వాసం. ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవరు ఉండరు. కానీ ఆ ముసలవ్వ తనకిష్టమైన పాట ఒక పాట పాడి వినిపించింది. నేను పడే కష్టం తెలియదెవరికి, యేసుకు తప్ప తెలియదెవరికి. నేను పడే కష్టం తెలియదెవరికి, హల్లెలూయా స్తోత్రం. పడుతూ ఉంటాను, లేస్తూ ఉంటాను, నిలబడతాను, కూలిపోతాను, మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది, హల్లెలూయా స్తోత్రం. ఇలా సాగిపోతుంది. నేను చేసే పనిని ఎవరు చూడరు, నా బాధలు ఎవరికీ తెలియవు. మళ్ళీ వెంటనే హల్లెలూయా స్తోత్రం. ఇక చివరి చరణం చూడండి. నాకున్న సంతోషం తెలియదెవరికి, యేసుకు తప్ప తెలియదెవరికి. ఎటుపోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయంలోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. ఆ ముసలవ్వకున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవలసిందే. మార్టిన్ లూథర్ తన మరణశయ్య మీద ఉన్నాడు. బాధతో మూలుగుతూ ఆ బాధలోనే నాలుగు మాటలు చెప్పగలిగాడు. ఈ బాధలన్నీ ప్రెస్లో కంప కంపోజిటర్ల టైపు సెట్టింగ్ చేయడం లాంటివి. కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు. కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు. తుఫాను వస్తున్నప్పుడు ఓడలో తిరుగుతూ నావికులకి ధైర్యం చెబుతున్న పౌలు విషయం ఊహించండి. భయంతో కొయ్యబారిపోయిన వాళ్లతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. పౌలు, లూథరు, ఆ ముసలి నీగ్రో స్త్రీ వీళ్ళంతా వికసించిన సూర్యకాంతి పుష్పాలు. Thank you. Please like, share and subscribe. God bless you.